ఓం నమః శివాయ. ప్రదోషకాలం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. శివ పూజలో ప్రదోషకాలానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఇంతకీ ఈ ప్రదోషకాలం అంటే ఏమిటి? ఈ సమయంలో ఏం చేస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం రండి. ఫలానా సమయంలో ప్రదోషకాలం అని చెప్పేందుకు స్పష్టమైన నిబంధనలు లేవు. వేరువేరు ప్రాంతాలను బట్టి, సాంప్రదాయాన్ని బట్టి ఆ కాలాన్ని నిర్వచిస్తూ ఉంటారు. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలు ప్రదోషకాలంగా పేర్కొంటారు. మరికొందరు సూర్యాస్తమయానికి ముందు 24 నిమిషాలు, తర్వాత 24 నిమిషాలని ప్రదోషకాలంగా భావిస్తారు. మరో లెక్క ప్రకారం సూర్యాస్తమయం గంట ముందు, తర్వాత గంట సేపు. వీటిలో దేన్ని పాటించాలన్న సందేహం అవసరం లేదు. ఎందుకంటే వీటన్నింటిలో సూర్యాస్తమయమే కీలకం కాబట్టి ఆ సమయాన్నే ప్రదోషంగా భావిస్తే సరే. ప్రదోషకాలంలో సకల దేవతలంతా కైలాసానికి చేరుకుంటారని, ఆ సమయంలో స్వామి అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తూ ఉంటారని నమ్మకం. ఇది ప్రమదగణాలు లోకాలను చుట్టే సమయంగా కూడా భావిస్తారు. ఈ సమయంలో గనక ఈశ్వరుణ్ణి సేవిస్తే స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందన్నది పెద్దల మాట. ఇందుకు స్త్రీ పురుషుల భేదం లేదు, కులాల పట్టింపు లేదు. ఎవరైనా సరే ఈ సమయంలో పూజగదిలో స్వామి ముందు కూర్చొని ఆయనకి ఇష్టమైన రుద్రం చదువుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ రుద్రం నేర్చుకోలేని పక్షంలో అందుకు సమానమైన శివపంచాక్షరి వంటి స్తోత్రాలు లేదా మహామృత్యుంజయం వంటి మంత్రాలు చదువుకున్న స్వామి అనుగ్రహం లభిస్తుంది. రోజు ప్రదోషకాలంలో నిష్టగా శివారాధన చేస్తే ఇంట్లో దారిద్ర్యం ఉండదని, అనారోగ్యం దరిచేరదని, ఎలాంటి సమస్యలైనా ఇట్టే తీరిపోతాయని నమ్మకం. ఈ సమయంలో అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. కుటుంబ కలహాలు సమసిపోతాయని చెబుతారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని సామెత. అలాంటి లయకారుడైన పరమేశ్వరుని అనుగ్రహాన్ని సాధించేందుకు ప్రదోషకాల పూజ ఓ అద్భుతమైన అవకాశం. ఈ సమయంలో సకల శాస్త్ర పారంగతుడు అయిన నందీశ్వరుణ్ణి పూజిస్తే ఆయన అనుగ్రహంతో చదువులో, కళలో రాణిస్తారని చెబుతారు. ప్రదోషం వచ్చే రోజు తిథిని బట్టి రకరకాల పేర్లున్నాయి. రోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషమని, త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషమని, ఆ త్రయోదశి ఆదివారం పూట వస్తే రవి ప్రదోషమని, ఇలా వేరువేరు ఆచారాలు, వాటికి ప్రత్యేక విధులున్నాయి. వీటన్నింటినీ పాటించడం సాధ్యం కాకపోయినా ప్రతిరోజు ప్రదోషకాలంలో ఆ శివుణ్ణి తలుచుకొని ఆయన ముందు ఓ దీపాన్ని వెలిగించి అనుగ్రహించమంటూ ఓ ఇష్టమైన స్తోత్రం కానీ మంత్రం కానీ జపిస్తే తప్పకుండా స్వామి కరుణతో వీక్షిస్తారు.
ప్రదోషం అంటేనే పాపాలను తొలగించేదని అర్థం అన్నమాట. ప్రదోషకాలంలో చేసే పూజలతో చేసిన పాపాలన్నీ నశించిపోవడమే కాదు, మనసులో కోరికలన్నీ సిద్ధిస్తాయి, సుఖశాంతులు లభిస్తాయి.